హలో అండి, welcome back to our channel H V S. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మనం ఫ్రిడ్జ్లో చూస్తే ఎక్కువగా ఏవి కనిపిస్తాయి మనకి, రెగ్యులర్గా మనం ఏం యూజ్ చేస్తాం, అది లేకపోతే అసలు వంటనే అయిపోదండి. అదే టమాటా. చాలా తక్కువ కాస్ట్లో మనం డైలీ వాడుకునే వెజిటబుల్ ఏదైనా ఉంది అంటే అది టమాటానే అండి. టమాటాతో మంచి రెసిపీ అనేది మీకు ఈరోజు చూపిస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకోవాలండి. ఇది మామూలుగా అయితే గిన్నెలో చేసుకుంటే బాగుంటుంది. నేను ఇక్కడ ఫాస్ట్గా అయిపోవాలని చెప్పేసి కుక్కర్లో చేస్తున్నాను. మీరు గిన్నెలో అయినా చేసుకోవచ్చు, లేదు ఫాస్ట్గా అవ్వాలంటే కుక్కర్లో కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడ దానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ కొంచెం తక్కువ వేసుకొని కొంచెం నెయ్యి ఒక టూ స్పూన్స్ వరకు వేసుకున్నానండి. అది మొత్తం నూనె కాగిన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా పసుపు, ఇక్కడ వచ్చేసి లవంగాలు, యాలకులు, చెక్క వేసుకున్నానండి. అలాగే బిర్యానీ పువ్వు కూడా వేసుకున్నాను, అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకున్నాను. ఇవి కొద్దిగా స్పైసెస్ కొంచెం వేసుకుంటే మనకి బిర్యానీ ఫ్లేవర్ తెలుస్తుంది, అలాగే టమాటా రైస్ టేస్ట్ కూడా చాలా బాగా తెలుస్తుంది. అవి కొంచెం ఫ్రై ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకోవాలండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్, ఆనియన్స్ అలాగే మిరపకాయలు, టమాటాలు ఉంటే చాలు, చక్కగా టమాటా రైస్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే ఇక్కడ కొంచెం ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు చీలికలు వేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ ఎండుకారం వేసుకుంటాం కాబట్టి మిరపకాయలు కొంచెం తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. అది కొంచెం మిరపకాయలు కూడా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత అల్లుల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకున్న తర్వాత అది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు వరకు పుదీనా ఆకులు తీసుకోవాలండి. దీనికి టమాటా రైస్కి ఈ పుదీనా ఆకులే మంచి ఫ్లేవర్ ఇస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఆ పుదీనా ఆకులు కూడా పుదీనా అలాగే ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకొని వేసేసుకోవాలండి. అవి కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి టమాటాలు అండి. బాగా పండిన టమాటాలని నేను ఇక్కడ ఒక ఎనిమిది నుంచి పది వరకు తీసుకున్నాను, చిన్నవి. మీరు మీ క్వాంటిటీని బట్టి మీరు తీసేసుకోండి. ఇదైతే ఇద్దరికి సరిపోతుంది రైస్ అనేది. టమాటాలని ఇక్కడ సన్నగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. అవి టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఈ ఈ రైస్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇక్కడ మనం సపరేట్గా కుర్మా అలాంటివి ఏవి చేసుకోవట్లేదు కాబట్టి డైరెక్ట్ రైస్కి ఎంత సరిపోతుందో కారం అంతా వేసుకోవాలి. కారం అలాగే రాళ్ళుప్పు వేసుకోవాలి అన్నం మన రైస్కి సరిపడంత. ఇందులో స్పైసెస్ అండ్ మన మసాలాలు అంటూ ఏంటివి ఉండవండి. కాకపోతే ఒక ధనియాల పొడి వేసుకుంటే చాలు. ఇంకా మా సాంబార్ మసాలా అలాంటివి ఏవి అవసరం లేదు. అవి కొంచెం అన్నీ మనం కారం ఉప్పు అవన్నీ వేసాం కదా, అవన్నీ కొంచెం ఉడికిన తర్వాత మనకి వాటర్ మనం బాస్ రైస్కి ఎంత వాటర్ వాటర్ పోసుకోవాలో ఆ వాటర్ అంతా కొంచెం ఎసరు మరగాలండి. అది కొంచెం మరగాలంటే ఒక టూ మినిట్స్ మూత పెట్టేసి అది మరిగి మరిగిన తర్వాత మనము ఆల్రెడీ బియ్యం అనేది నానబెట్టుకోవాలండి. మనం ఈ ప్రాసెస్ చేసే ముందు ఫస్ట్ బాస్మతి తీసుకున్నాను. ఇక్కడ బాస్మతి అయినా తీసుకోవచ్చు, లేదు అంటే నార్మల్ రైస్తో కూడా చేసేసుకోవచ్చు. ఈ బాస్మతి అయితే కొంచెం మనకి రెస్టారెంట్లో మోడల్లో ఇస్తారు కదా, టమాటా బాత్ అంటుంటారు అంటుంటారు కదా, ఆ టేస్ట్ వస్తుంది. నార్మల్ రైస్తో అయినా ట్రై చేయొచ్చు, బాగుంటుంది అలా కూడా. ఇవి బాగా బియ్యం కొంచెం నానబె నానబెట్టింటాం కాబట్టి పదే పది నిమిషాల్లో కుక్కర్లో ఫాస్ట్గా అయిపోతుందండి. ఇవి టూ విజిల్స్ పెట్టేస్తే సరిపోతుంది.
టూ విజిల్స్ అయిన తర్వాత రైస్ అనేది కుక్కర్ నిండుగా అయిందని చెప్పేసి నేను వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను, తొందరగా మెత్తగా ఒక అవ్వకుండా. మనం మీకు కావాలంటే దీనికి సబ్ చెప్పాను కదా, కుర్మా ఏది అవసరం లేదు, కీరా అలాగే ఆనియన్స్తో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. కానీ ఇక్కడ ఒకటి రైతా కూడా బాగుంటుందండి టేస్ట్ అనేది. ఇక్కడ రైతా ఆనియన్స్ లేకుండా ఓన్లీ కీరాతో, కీరా పెరుగు అలాగే కొంచెం ఉప్పు వేసేసి రైతా ప్రిపేర్ చేసుకోవచ్చు. మసాలాలు అన్నీ ఏంటివి లేకుండా చాలా చక్కగా మనం మనం ఎక్కడైనా ట్రైన్ జర్నీస్కి వెళ్ళినప్పుడు కానీ, ఎక్కడైనా బయటకు జర్నీ వెళ్ళినప్పుడు కానీ ఇలా రైస్ చేసుకుని వెళ్ళండి. ఇది చల్లగా ఉన్నా సరే వేడిగా ఉన్నా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఏ సీజన్లో అయినా మనం రెయినీ సీజన్లో అయినా తినొచ్చు. ఇప్పుడు ఈ సమ్మర్లో కూడా చల్లగా కీరాతో తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. ఇక్కడ వచ్చేసి నేను ఒక చిన్న బిట్టి పోయిందండి టమాటాలు, అలాగే ఒక రెండు టమాటాలని బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఆ జ్యూస్ అనేది అందులో వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. మరో కొత్త వీడియోతో మళ్ళీ నేను మీ ముందుంటాను. నేను మీ Swapna. Thank you for watching.